కేంద్రంలోని శ్రీ లక్ష్మీ గణేష్ మందిరంలో ఇరవై నాలుగో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని స్థాపిత దేవత ఆరాధన, అగ్ని ప్రతిష్ఠ నిర్వహించి మూల విరాట్ అయిన శ్రీ లక్ష్మీ గణపతి స్వామికి దుర్వార్చన, ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంగళహారతులు సమర్పించారు. ఈ సందర్భంగా మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు లక్ష్మీ గణేష్ మందిర ఇరవై నాలుగో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని రుద్ర హవనము, పంచసూక్త హవనము, బలిహరణము, పూర్ణాహుతి కార్యక్రమాన్ని సభాపతి తిగుళ్ల విశ్వశర్మ, ఆలయ అర్చకులు శంకర్ శర్మ నిర్వహించారు. ఈ సందర్భంగా విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని పూర్ణాహుతి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం లక్ష్మీ గణేష్ స్వామి వారిని దర్శించుకున్నారు. విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదం, అన్న ప్రసాదాన్ని అందజేశారు. కార్యక్రమంలో ఆలయ సభ్యులు కోటగిరి శ్రవణ్ కుమార్, కన్వీనర్ జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతిరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ జిఆర్ దేశాయ్, కోటగిరి రవీందర్, జక్కుల శ్రీనివాస్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం భక్తులు పాల్గొన్నారు.
సమూఢమధ్యమాగం సురేశ్వర విషమః కేతవో కేతనపనాదర్వాజస్పతిర్వాజమధ్యసదాతిన స్వాహా. ఓం ఓం క్రోధాయై స్వాహా. ఓం దుర్ముఖ్యై స్వాహా. ఓం మంత్రయోగిన్యై స్వాహా. ఓం కాళా ఓం కుండలిన్యై స్వాహా. ఓం గౌర్యై స్వాహా. ఓం యమదూత్యై స్వాహా. ఓం కరాళిన్యై స్వాహా. ఓం కౌశిక్యై స్వాహా. ఓం యజ్ఞాయ స్వాహా. వరుణాయ స్వాహా. ఓం వాయవే స్వాహా. ఓం కుబేరాయ స్వాహా. భాస్వరం నమస్సురారి నిర్జలం నతాతికాపదుద్ధరం
సురేశ్వరం నిధీశ్వరం గణేశ్వరం గణేశ పరాపరం నిరంతరం
సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేదరోధరం
ఆకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరోమి భాస్వరం
అకించనాతిమార్జనం చిరంతనోక్తిభాజనం పురారి పూర్వం
ధనంజయాది భూషణం కపోలదారకారణం భజే పురాణ పురందరే నిరంతరం వసంతమేవ యోగినాం కరేక
సుందరం ప్రభాతే గురేశ్వరం గణేశ్వరం
అరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రతాం సమాహితారురహితభూతిమభ్యుపైతి. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ
జయ గణేశ రక్ష మాం.
భగవాన్ సర్వాత్మక విఘ్నేశ్వర సుప్రీణాదు విఘ్నేశ్వరార్పణమస్తు. తదంగా యథా సంకల్పితానుసారేణ మమ అనుకోండి. దేవతాహవనం కరిష్యే కామపూర్వకేన.
ఓం దేవసవిత ప్రథమ ఓం నందనాయ స్వాహ. ఓం దివ్యకాయాయ స్వాహ. ఓం లంబడాయ స్వాహ. ఓం శోభనాయ స్వాహ. ఓం గోతుల్యరూపాయ.
జై గణేశ. శ్రీ లక్ష్మీ గణేశ మందిరం Jagtial ఇరవై నాలుగవ వార్షికోత్సవం ద్వితీయ పుష్కరోత్సవం సందర్భంగా ఈరోజు స్వామివారికి దుర్వార్చన పూజా కార్యక్రమం జరిగింది. ఉదయం ఏడు నుండి తొమ్మిది గంటల వరకు భజన కార్యక్రమం, తదుపరి సహస్ర మోదక హవనం జరిగినది. ఈరోజు సాయంత్రం సహస్ర కలశాలను కూడా సాయంత్రం ఆరు గంటలకు జగదాలయ గురువులు లక్ష్మీ గణేశ మందిరం వైదిక సలహాదారులు శ్రీ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారిచే ఆధ్యాత్మిక ప్రవచనం జరుగును. ఈరోజు సహస్రమోదక హవనం బ్రహ్మశ్రీ తెగుళ్ళ విశ్వశర్మ గారి ఆధ్వర్యంలో జరిగినది. రేపు స్వామివారికి సహస్ర కలశాభిషేకం, అభిషేకం, పల్లకి సేవ అన్ని ఉత్సవాలు జరుగుతాయి. ప్రతిరోజు కూడా మధ్యాహ్నం పన్నెండున్నరకు స్వామివారి ప్రసాదంగా అన్నప్రసాదం, రాత్రి తొమ్మిది గంటలకు స్వామివారి ప్రసాదంగా అల్పాహారం అందరికి భక్తులకు ఉంటుంది. ఈ వార్షికోత్సవ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై గణేష.
అంతిలో పాల్గొంటున్నటువంటి యొక్క భక్తాదులు వారి వారి మనస్సులో వికసించినటువంటి యొక్క పుష్పాల చేత భగవంతుని పాదాల్ని అలంకరించి స్పందించారు. దాదాపుగా రకరకాల ప్రాంతాలలో ఉండే రకరకాల క్షేత్రాలలో రకరకాలైన ఉత్సవాలు చేస్తుంటారు. భగవంతునికి రోజు ఉత్సవాలు జరిగే దేవాలయాలు కూడా ఉన్నాయి. కంచిలో కామాక్షి అమ్మవారికి జరుగుతుంది, శ్రీరంగంలో రంగనాథుల వారికి జరుగుతుంది. శ్రీరంగంలో ఉదయం ఎక్కడనో ఎప్పుడో ఏదో ఉత్సవం జరుగుతూనే ఉంటుంది. ఒకసారి రాత్రి రెండు గంటలకు అభిషేకం జరుగుతుంది, ఒకసారి మధ్యాహ్నం ఏదో నైవేద్యం జరుగుతుంది, ఒకసారి మబ్బులో ఏదో సేవ జరుగుతూ ఉంటుంది నిత్యం జరుగుతుంది. అట్లాంటిదే తిరుమల క్షేత్రం కూడా ఒకటి. అట్లాంటి క్షేత్రమే కొంచెం డిఫరెన్స్గా ఉంటుంది కానీ పూరి జగన్నాథ క్షేత్రం. అట్లాంటి క్షేత్రమే అద్భుతమైనటువంటి యొక్క కాశీ క్షేత్రం. ఎప్పటికీ ఇవన్నీ కూడా సంకల్పమానం, వికల్పమానం, ప్రకల్పమానం, ఉపకల్పమానం అంటారు. ఈ క్షేత్రాలు ఏవి కూడా కొంచెం అందుబాటులో ఉన్న క్షేత్రాలు కావాలి. మీరు ఏ క్షేత్రానికి వెళ్ళాలైనా కష్టమే. కానీ మరి ఆనాడు జనానికి కష్టం కలుగుతుందనే ఉద్దేశంగా ఏదో మన ఇంటి పక్కకో ఇంటి వెనకనో ఇంటి ముందు దేవాలయం ప్రతిష్ఠ చేస్తే మనకు అందుబాటులో ఉంటాడు స్వామి. కానీ కానీ వాళ్ళ ఉద్దేశం ఏమిటి అంటే భగవంతుణ్ణి చూడడం ద్వారా, భగవంతుణ్ణి స్మరించడం ద్వారా ఏం కావాలి అంటే జీవితాలు తరించాలి. నామం బాగా చెప్పి ఎక్కడెక్కడైతే నామ ప్రభావం చేత సిద్ధమైన క్షేత్రాలు, అటువంటి సిద్ధక్షేత్రాల స్థలాలు వాళ్ళు ఎన్నుకున్నారు వెనకటి వాళ్ళు. ఎక్కడి శ్రీశైల పర్వతం పోవడం ఎంత కష్టం, అక్కడ ఉండడం ఎంత కష్టం, అక్కడ చేరుకున్న తర్వాత దర్శనం ఎంత కష్టం. ఈ కాలంలో కొంచెం సుఖమే అనుకో. ఓ కాలం నాడు శ్రీశైలం వెళ్ళాలి అంటే అక్కడ కాత్యాయనుడు అనే ఒక మహర్షి తపస్సు చేసిన స్థలం. ఏం చేశాడు ఆయనే? ఓ చిన్న రాయి తీసుకున్నాడు, ఇరవై నాలుగు గంటలు రుద్రాభిషేకం చేసి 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 ఓ ఐదు వందల సంవత్సరాలు చేశాడు. అందుకే శ్రీశైలంలో ఉండేటువంటి లింగం ఎంత పెద్దగా ఉంటుందండి, ఓ ఇంత అంత ఉంటుంది. దాన్ని అక్కడ పడేసాడు. పడేయంటే ఈయన పడలేదు, ఈయన వెళ్ళిపోయాడు. ఎక్కడికి? శివుని యొక్క పాదాల్లో చేరుకున్నాడు. శివునికి రోజు అభిషేకం చేసుకునే అలవాటైపోయింది. చేసేవాళ్ళు ఎవరా అనే అప్పుడు ఆ ప్రాంతాన్ని పరిపాలించేటువంటి యొక్క దివ్య, అసలు ఇందులో శివుడెవరు, నన్ను పిలిచింది ఎవరు, నాకు అభిషేకం చేయమని అన్నది ఎవరు అని వెళుతూ వెళుతూ ఉంటే అంటుందట రాయి. వెంటనే అంత పెద్ద దేవాలయం కట్టాడు ఆయన. దివ్యంగా నిండు ఒక ప్రతిష్ఠ చేసేది. ఈనాడు సుఖంగా ఏదో కార్లలో ఇంకేదో వాహనాల్లో వెళుతున్నారు, కానీ మరి ఓ కాలంలో వెళ్ళేవాళ్ళు ఏదో పులులను సింహాలను చూసుకుంటూ వెళ్ళారు. అంత దూరం పెట్టారేమిటి వాళ్ళు అంటే సంకల్పమానం ఇక్కడికి వస్తారు. దానికంటే కష్టమైంది బదరికాశ్రమం. ఎక్కడి బదరి?